Audio Jungle.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా హృదయపూర్వక జైభీములు. ఈరోజు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ పార్టీకి ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి నాలుగవ తారీఖున ఇదే ప్రాంగణంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా పబ్లిక్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం, ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా బడుగు బలహీన వర్గాలన్నీ వెనుకబాటుదనం కారణం విద్య లేకపోవడం, ఉపాధి కల్పన లేకపోవడము, రాజకీయంగా అణిచివేయబడడం అనే అంశాల మీద ఈ రోజు వరకు కూడా బానిస సంఖ్యల నుంచి బయటపడలేదు. ఈ క్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైనా సరే అధిక సంఖ్యాకులైనటువంటి బహుజనులు, విత్ ఇన్ బ్రాకెట్లో మా అభిప్రాయం ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ కళ్ళు తెరవాలి, ఆలోచించాలి. మనం ఎంతసేపు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటుని సద్వినియోగపరచుకోకుండా కొన్ని వేల సంవత్సరాలు బట్టి మనల్ని అణదొరికిన అభివృద్ధి చెందిన వర్గాల్లే ఇంకా అభివృద్ధి మార్గంలో నడిపించడానికి మన ఓటును ఉపయోగిస్తున్నాం తప్ప కానీ మన ఓటు ద్వారా మన ప్రజాప్రతినిధుల్ని మనము ఇటు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ పంపించే దృక్పథం మనం ఆలోచించడం లేదు. ఇప్పటికైనా సరే మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించిన కాలం లేనంత కాలం కూడా ఈ వెనుకబాటుతనము ఎన్ని వేల సంవత్సరాలైనా ఇలాగే కొనసాగుతుంది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవన్నీ ఆలోచించి భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకి ఒక్కొక్క సిద్ధాంతం ఉంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మాణం చేసిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ముఖ్య మూల సిద్ధాంతం ఏమిటనుకున్నట్లయితే వారు రాజ్యాంగంలో పొందుపరిచిన equality, liberty, fraternity and justice. భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఈ పార్టీ ఉపయోగపడాలి, ఈ పార్టీ ఆలోచించాలి, ఈ పార్టీ సిద్ధాంతం అనేది కర్షకులకి, కార్మికులకి, నిరుద్యోగులకి, పౌరులందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి అనే దృక్పథంతో కులాలకి మతాలకి మరి అతీతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాని పంతొమ్మిది వందల యాభై ఆరులో వారి తాలూకా అంతిమ దశను ఆలోచించి ఒక ముసాయిదా రాసి వారు కాలధర్మం చెందడం జరిగింది. అదే క్రమంలో ఈ పార్టీ అనేకమైన రూపాంతరాలు చెందుకుంటూ ఉంటూ పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో రిపబ్లికన్ పార్టీ ఇండియా ద్వారా పార్లమెంట్కి తొమ్మిది మంది ఎంపీలు కూడా పంపించడం జరిగింది. అప్పుడు కొన్ని రాష్ట్రాల్లో చాలా దేదీప్యమానంగా ఎలిగింది. ఏది అయినప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని దెబ్బలు తగిలినప్పుడు కూడా ఇప్పుడు కూడా దాని ఉనికిని కోల్పోకుండా ఉంది. కానీ పెత్తందారు పార్టీల ద్వారా మనువాద పార్టీల తాలూకా తాకిడి తట్టుకోలేక ఇప్పుడు కూడా నిలబడుతూ ఇందులో ఉన్న తల విజ్ఞానవంతులు, ఆలోచనపరులు, ధనవంతులంతా కూడా పెత్తందారులు కొమ్ము కాయటం వల్ల ఒక రకంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కాస్త కుంటు కుంటుపడిందని పరిస్థితిని చెప్పక తప్పదు. ఇదే క్రమంలో గత పది సంవత్సరాల నుంచి యావత్ భారతదేశం మొత్తం మీద రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తాలూకా బ్రాంచెస్ ముప్పై రాష్ట్రాల్లో దేదీప్యమానంగా ప్రజల చైతన్యపరుస్తుంది. మా ఉద్దేశం అంటే రేపో మాపో వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, నేత రకరకాల తల పదవుల్లో వస్తారని కాదు. ఈ యొక్క అధిక సంఖ్యాకులని ప్రజలకి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు తలకు విధానాన్ని, ఆ వజ్రాయుధం తలకి విలువేమిటో అనేది చైతన్యవంతులు చేసి తద్వారా ఒక వేదిక పైకి వచ్చి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నవారు, అన్ని మతాల్లో ఉన్నవారు, అనేకమైన తలకు భావస్వరూపాలు కలిగిన వారంతా కూడా ఒకే భావస్వరూపం కిందకు వచ్చి బాబాసాహెబ్ నిర్మాణం చేసిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాని బలోపేతం చేసి తద్వారా రాబోయే ఎన్నికలు అవనండి, ముందు ముందు తరాలు కానివ్వండి, ఒక మంచి మార్గాన్ని చూపించడానికి బాబాసాహెబ్ ఆలోచన విధానం ఒకటే. ఈ యొక్క దేశంలో ఉన్న సఫరింగ్ క్లాసెస్ అంతే బాధపడుతున్న బాధపడుతున్న వర్గాలన్నింటి కూడా అది ఒకటే శరణమని మేము నమ్మినాం కాబట్టి, అదే కోణంలో అంబేద్కర్ బాటలోనే మేము అందరం నడుస్తున్నాం కాబట్టి ఆయన నిర్మాణం చేసిన తాలూకా మరి రాజ్యాంగ పద్ధతిలోనూ నిర్మాణం చేసిన తాలూకా రిపబ్లికన్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని రేపు నాలుగో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకి అంబేద్కర్ గారు ప్రాంగణంలో మరి పెద్ద బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మనందరికీ కూడా జై భీమ్. ఎందువల్లంటే ఈరోజు ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ, ఎంతమంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా, రిజర్వేషన్లు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా రాజకీయంగా పెద్ద వర్గాలకి సంబంధించి, సామాజిక వర్గాలకి సంబంధించిన ప్రజలు తప్ప ఇంకా ఎవరూ కూడా రాజకీయంగా కానీ, లేకపోతే వ్యాపార వ్యాపారంలో కానీ, ఆర్థికంగా కానీ ఏ రకంగా కూడా ఎన్ని ప్లాన్లు ఉన్నప్పటికీ, ఎన్ని పరిష్కారాలు ఉన్నప్పటికీ, ప్రభుత్వం ఏ ప్రభుత్వం పథకాల్లో ఎన్ని ఉన్నప్పటికీ, రాజ్యాంగంలో ఏమున్నప్పటికీ కూడా ఒక్కటి వారికి ఉపయోగపడట్లేదు. అందువలన ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఏదైతే రిపబ్లిక్ పార్టీ ఉందో, రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఉందో, అది అంబేద్కర్ గారు స్థాపించింది కాబట్టి ఈ Republic Party of India Ambedkar అనేటువంటి పార్టీని పూర్తిగా బలోపేతం చేసి మొత్తం నేషనల్ లెవెల్లోని, ఇది జాతీయ స్థాయిలోని ఈ పార్టీని పూర్తిగా అభివృద్ధి చేస్తున్నారు. అందువలన ఎప్పుడైతే దీంట్లోకి ఈరోజు మిగిలిన వర్గాలంటే ఏవైతే మేజర్ వర్గాలు ఉన్నాయో అవన్నీ కలిపి, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ వర్గాలన్నీ కూడా వారికంటూ ఒక సాధికారత సంపాదించాలని ఈ రోజు వరకు ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ప్రత్యేకంగా కొన్ని ఈ అణగారిన వర్గాల కోసం ఏర్పాటు చేశారో వాటిలో కూడా ముఖ్యమైనది ఏంటంటే లిబర్టీ అనేటువంటి మొక్క రాజ్యాంగంలోనున్నది తప్ప ఆ పదాన్ని ఆ పదం అనేటువంటిది, ఆ లిబర్టీ అనేటువంటిది ఎవ్వరికీ ఇంతవరకు ఈ మిగిలిన సామాజిక వర్గాలు ఎవరికి ఉపయోగపడలేదు. అందువలన ఈరోజు ఏంటంటే అన్ని రాజకీయాల పార్టీ రాజకీయ పార్టీలకి ధీటుగా మా పార్టీ కూడా ముందుకు రావాలని చెప్పి, అలాగే పార్టీ తరపున ఎవరెవరైతే సామాజిక కార్యకర్తలు బాగా సమాజంతో ముడిపడి ఉన్నవాళ్ళు వాళ్ళందరితోని కూడా వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పూర్తి స్థాయిలోకి రాజకీయంలోకి రావాలి. రాజకీయంలోకి వచ్చి రాజకీయ పవర్ అంటే ఏదైతే రాజకీయ ఇది ఉంటుందో ఆ పవర్ని వాళ్ళు సంపాదించినప్పుడే, అంటే శక్తి, రాజకీయ శక్తి వాళ్ళు పొందినప్పుడే రాజ్యాంగానికి అంబేద్కర్ గారికి విలువ. అందువల్ల దానికోసమే ఖచ్చితంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఈ వర్గాలన్నింటినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళ చేతిలోకి శక్తినివ్వాలన్న ఉద్దేశంతో ఈ నెల నాలుగో తారీఖుని ఆదివారం ఉదయం పది గంటలకి ఒక పెద్ద సభ ఏర్పాటు చేయబడింది. ఉత్తరాంధ్ర అంతా కూడా ఒక రెండు వేల మంది ప్రజలు, నాయకులు అందరూ వస్తారు. వచ్చి మొత్తం నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పార్టీ ఎంత బలంగా పనిచేయాలి, ప్రజలు దీనికి ఎలా సహకరించాలి, ఈ ఓటు హక్కు అనేటువంటిది ఎవరికి ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి దాని మీద ఒక పూర్తి నిర్ణయం తీసుకొని దీంట్లో ఎవరెవరు కలిసి పనిచేస్తారనేటువంటి దాని మీద కూడా విస్తృత స్థాయి చర్యలు జరుగుతాయి. అందువలన ఈసారి ఏవైతే ఎలక్షన్స్ రాబోతున్నాయో ఆ ఈ గత ఐదేళ్లుగా పనిచేస్తున్న ఈ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈరోజు ఈ సమావేశంతో ఒక అంశాన్ని పూర్తి స్థాయిలో డిసైడ్ చేస్తారు. అందువలన ఖచ్చితంగా ఆ రోజు ఈ పార్టీకి సంబంధించి ప్రజలందరూ కూడా అవగాహన జరిగిన తర్వాత నాయకులందరూ కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మంచి ధీటైన కాంపిటీషన్ని రాబోయే ఎలక్షన్స్లో ఇస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.